ఈ రోజు నాగపంచమి కదండి. ఈ నాగపంచమికి ఇక్కడ బెంగళూరులోని టెంపుల్స్లో చాలా విశేషంగా చేస్తున్నారు. సుబ్రహ్మణ్య స్వామిని చూసారా, మొత్తం వెన్నతో అలంకరించారు. ఆ పక్కనే వినాయకుడు ఉన్నారండి. అమ్మవారు చూసారా, ముఖం అంతా చందనం పూసి ఎంత అందంగా ఉన్నారో. ఇక్కడ పెద్ద నాగప్రతిమ ఉంటుందండి. ఇది వరకు పొట్టు ఉండేది, ఆ పొట్టు తీసేసి ఇలా ప్రతిమలా కట్టారన్నమాట ఒక లాస్ట్ ఇయర్ నుంచి. తర్వాత బయట నాగులు కూడా ఉంటాయండి. అభిషేకం చేసుకునే వాళ్ళు, పాలు పోసుకునే వాళ్ళు అన్నీ పోసుకుంటారు. మనం నాగుల చవితి చేసుకుంటాం కదా, మనం ఎలా అయితే చేసుకుంటామో వాళ్ళు ఈ నాగపంచమిని బాగా చేసుకుంటున్నారనమాట. నాగుల చవితి రోజు అయితే అసలు ఏమీ ఉండరండి జనం. మేము ఎనిమిదింటికి వెళ్ళినా సరే కొన్ని కొన్ని టెంపుల్స్ అయితే ఓపెన్ కూడా చేయరు, అలా ఉంటుంది. ఇక్కడ శివపార్వతులు కళ్యాణం చేశారండి. కొబ్బరికాయకి ఇలా గంధం పూసి చూసారా, స్వామివారిని అమ్మవారిని కళ్యాణం బొట్టుతో సహా అలంకరించి ఎంత అందంగా చేశారు, అలా చూడాలనిపించిందండి. అమ్మవారి విగ్రహాలు అవి అంత అందంగా ఉన్నాయి. ఇక్కడ నాగదోషాలు ఉంటే పోవడానికి ఇంకా మన టెంపుల్స్లో అయితే మనకి ప్రసాదం పులిహోర పెడతారు కదా, ఇక్కడైతే బిర్యానీ వాంగిబాత్ అటువంటిది పెడతారండి. ఎంత పెద్ద గిన్నె నిండా పెట్టి ఎంత పెద్ద ప్లేట్ల నిండా పెట్టారో.